మీ అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరైతే బాగున్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నా వీడియో చూస్తున్నారు కదా, అందుకనే. ఓకేనా? నేనైతే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మీ ముందుకైతే ఈరోజు ఒక కొత్త వంటకం అయితే తీసుకొచ్చాను. నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది, నేనే ఇప్పుడు ఏదో కొత్తగా పరిచయం చేస్తున్నానేమో చూద్దాం. ఏంటంటే నేను మొన్న చక్రాలు చేశాను కదా ఫ్రెండ్స్, చక్రాలు అయితే ఇంకా అయిపోయాయి, కొన్నే ఉన్నాయన్నమాట. ఎన్ని ఉన్నాయంటే చూపిస్తా చూడండి. ఇవి కొన్ని ఉన్నాయన్నమాట. ఇవైతే కొన్ని కాదు, ఇవైతే మామూలు బేకరీలో తీసుకుంటే ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ అయితే చేస్తాయి అవి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే చక్కెరలు అయితే తిన్నారు కదా పిల్లలకి, తినట్లే ఇవి, బోర్ కొట్టేసింది వాళ్ళకి. ఇప్పుడు అయితే చూడండి మిఠాయి అయితే చేయబోతున్నాను, బెల్లమను చక్కెరలతో మిఠాయి అయితే చేయబోతున్నాను. ఇంకా అందుకోసం ఒక అచ్చు బెల్లం అయితే తీసుకున్నాను, ఒక పావు కిలో. దీన్ని అయితే ఇప్పుడు మరగబెట్టుకుంటున్నాను. ఇదైతే పాకం అవుతుంది కదా, పాకం అయిన తర్వాత చూపిస్తాను నెక్స్ట్ ప్రాసెస్ కూడా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను డైలీ వీడియో, షార్ట్స్, లైవ్ అన్నీ పెడుతూ ఉంటాను, చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను కూడా సపోర్ట్ చేసి కొంచెం ముందుకు తీసుకువెళ్ళండి. ఇప్పుడైతే బెల్లం అయితే కరుగుతుంది కదా, హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను, బెల్లం అయితే కరుగుతుంది. ఏంటంటే ఇప్పుడు చాలా టెన్షన్, అడవుడు అడవుడుగా ఉంది. ఇప్పుడు ఇదైతే స్టార్ట్ చేశాను, ఇంకా ఇల్లంతా క్లీన్ చేయాలి. ఇప్పుడు ట్యూషన్ అయితే స్టార్ట్ అవుతుంది కదా. ఇక ఇదైతే స్టోర్లో అయితే తీసుకొచ్చాం మొన్న, ఆఫర్లో వచ్చింది. కేజీ బెల్లము ఇరవై ఏడు రూపాయలంట. మరి కిలో బెల్లం ఎంత ఉందో తెలియదు నాకు. అక్కడ స్టోర్లో అయితే ఇరవై ఏడు రూపాయలు అన్నారు కిలో బెల్లం, అందుకనేసి తీసుకున్నాము. మరి మీ సైడ్ బెల్లం రేట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏంటంటే ఇప్పుడు కొత్త బెల్లం అయితే స్టార్ట్ అవుతుంది కదా, అందుకని ఇంకా పాత బెల్లం అయితే మొత్తం ఇంకా సేల్ అయితే పెట్టారట్టుంది అనుకున్నాం మేమైతే. మరి చూడటానికి బాగానే ఉంది. ఇంక ఇలా అయితే చూడండి పొంగుతుంది. ఇదైతే పాకం వస్తుంది కదా, పాకం అయితే రావాలి. ఇది ఉండలు కాదు, అచ్చు చేస్తానా లేదంటే ఉండలు చేస్తానా లేదంటే పొడపొడగా వదిలేస్తానా అనేది ఇది వచ్చే పాకాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట. అంటే ఏదో చేస్తున్నా స్వీట్గా ఉంటుందని చెప్పేసి నాకైతే ఈ ప్రాసెస్ అయితే పర్ఫెక్ట్గా అయితే తెలియదు. ఇంతకు ముందు ఒకసారి ట్రై చేశాను, అప్పుడైతే మనకి తిరునాళ్ళలో అమ్ముతారు కదా మిఠాయి, ఆ మిఠాయి లాగైతే వచ్చింది. సో ఇంక అందుకనేసి ఇప్పుడు ఎట్లాగో పిల్లలు తినట్లేదు, అట్లనే ఉండిపోతుందని చెప్పేసి చేద్దాం, ఇట్లా చేస్తే కొంచెం స్వీట్ స్వీట్గా ఉంటాయి కదా అని ఇంకా స్టార్ట్ చేసాను అనమాట. బెల్లం అయితే కరిగిపోయింది. ఇంక ఇప్పుడైతే అదైతే వేసుకుందామని నేను అనుకుంటున్నా. ఒకసారి అయితే చెక్ చేద్దాం పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ గిన్నెలో వాటర్ అయితే తీసుకుంటున్నా.
ఇంకా జారు జారుగా ఉంది, ఇక్కడ ఉండైతే అవ్వట్లేదు. ఇట్లా చూస్తే తీగ పాకం అయితే వస్తుంది. చూద్దాం. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇవైతే పోసేస్తున్నా నేను, ఇంక అట్లనే పోసేస్తున్నా అనమాట. తిప్పుకుందాం. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇక్కడైతే ప్లేట్కి అయితే నెయ్యి అయితే అప్లై చేసుకుంటున్నా. కాలుతుంది చిట్టలి, బాగా కాలుతుంది. నెయ్యి అయితే అప్లై చేసుకున్నా కదా, ఇప్పుడైతే ఈ మిస్ దీన్ని అయితే ఇంట్లోకి అయితే వేసేసుకుందాం. వీడియో తీద్దాం.
నువ్వు కూడా అంటావు.
మనకి ఈ టైప్ ఆఫ్ లడ్డూలు కూడా ఉంటాయి కదా, చక్రాలతో లడ్డూలు ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇక ఇట్లా అయితే చేసుకున్నా కదా, దీన్ని అయితే కాసేపు అయితే చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత అయితే చూపిస్తా. ప్రజెంట్ అయితే ఇలా ఉంది. ఫైనల్గా ఇలా అయితే వచ్చిందండి. కొంచెం బెల్లం అయితే ఎక్కువైనట్టు అనిపిస్తుంది. చూడండి సాగుతుంది. పాప అయితే తినేస్తుంది. మామూలుగా చక్రాలు అయితే తినలేదు కానీ ఇప్పుడు ఇవైతే తినేస్తుంది. ఎట్లుందిరా, బాగుందా? నేను కూడా తిని చెప్తాను.
ఓకే, బాగుంది. కాకపోతే బెల్లం అనేది గట్టిగా ఇంకా బలం ఉంటే గట్టిగా అవుతుంది కదా, గట్టిగా అయితే ఇంకా బాగుంటుంది. కొంచెం పాకం అనేది ముద్దనిచ్చే పని, అప్పుడు కరకర కరకర లడ్డులాగా. బాగుంది ఫ్రెండ్స్, సక్సెస్ అయ్యాం. వేస్ట్ అవ్వకుండా చక్రాలు బెల్లం వేస్ట్ అవ్వకుండా సక్సెస్ అయ్యాం. మీరు ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. ఓకే మరి, బాయ్.